హాయ్ హలో అండి, welcome to కహానీలు చెప్తా. ఈరోజు మన కథ పేరు నేను నా లవ్వర్. కాలేజ్ స్టార్ట్ అయ్యి నెల రోజులు అయ్యింది. అప్పటికి క్లాస్లో వాళ్ళందరం ఫ్రెండ్స్ అయ్యాము. ఓన్లీ గర్ల్స్ కాలేజ్ కాబట్టి మా రాజ్యం మాది అన్నట్టుండేది. నెల రోజులు గడిచాక మా క్లాస్లో ఒక కొత్త అమ్మాయి జాయిన్ అయ్యింది. లేటుగా జాయిన్ అయినా కూడా అందరితో బాగా కలిసిపోయింది. తన పేరు మాధవి. మాధవితో మాట్లాడాక తెలిసిన విషయం ఏమిటంటే, తను మా ఇంటి నుండి కొంచెం దూరంలో మరొక వీధిలో వాళ్ళ అమ్మమ్మతో పాటుగా ఉంటుందని. రోజు మార్నింగ్ ఈవినింగ్ ఎలాగో మా ఇద్దరి ఇల్లు ఒకే దగ్గర అవ్వడం వలన ఇద్దరం కాలేజ్ నుంచి ఇంటి వరకు, ఇంటి నుంచి కాలేజ్ వరకు బస్సులో కలిసి వెళ్ళే వాళ్ళం. ఒకరోజు నేను తనతో రావడం చూసి ఇంట్లోకి వెళ్ళాక పెద్ద క్లాస్ తీసుకుంది మా అమ్మ. ఆ అమ్మాయి మంచిది కాదు అంట, వాళ్ళ ఊర్లో ఎవరినో ప్రేమించి పిచ్చి వేషాలు వేస్తే అక్కడి నుండి ఇక్కడికి తీసుకువచ్చారంట, మళ్ళీ ఆ అమ్మాయితో మాట్లాడకు అని గట్టి వార్నింగ్ ఇచ్చింది. సరే అని తలూపాను నేను. నెక్స్ట్ డే అమ్మ చెప్పినట్టు మా ఫ్రెండ్షిప్కి కటిఫ్ చెప్పేశాను. తనకన్నా ముందే కాలేజ్కి వెళ్ళిపోయాను. కాలేజ్కి వెళ్ళాక నా ఫ్రెండ్షిప్ కట్ చేయడానికి కారణం అడిగింది తను. నీ గురించి అమ్మ చెప్పిందని జరిగిందంతా చెప్పేశాను. చిన్నగా నవ్వి సరే అంది. కొన్ని రోజులు మా మధ్య మాటలు లేవు. ఒకరోజు ఒక బుక్ గురించి కాలేజ్ దగ్గరలో ఉన్న షాప్స్ అన్నీ తిరిగాను, కానీ బుక్ దొరకలేదు. మాధవి, మా క్లాస్మేట్ నవనీత నా దగ్గరికి వచ్చి, మేము బుక్ కోసం వేరే ప్లేస్కి వెళ్తున్నాం, మాతో పాటు వస్తావా అని అడిగారు. ఆ బుక్ నాకు అవసరం కాబట్టి నేను వాళ్ళతో వెళ్ళాను. నేను, మాధవి, నవనీత ముగ్గురం కలిసి కాలేజ్ నుండి కిలోమీటర్ దూరం నడుస్తూ వెళ్ళాం. ఒక పానీపూరి బండి దగ్గర ఆగి పానీపూరి తినసాగాం. మధ్యాహ్నం సమయం కావడంతో బండి దగ్గర మేము ముగ్గురం తప్ప ఎవ్వరూ లేరు. తింటూనే ఆ బండి అతనితో భయ్యా అంటూ కలుపుకోలుగా మాట్లాడుతూ ఉంది మాధవి. తను అలా మాట్లాడడం నాకు చాలా బాగా నచ్చింది. మన అనుకున్న వాళ్ళతో మాట్లాడడానికే సరిగ్గా సమయం కేటాయించలేని ఈ రోజుల్లో ఆ బ్రదర్ బిజినెస్ గురించి బాధపడుతుంటే అతనిలో ధైర్యం నింపుతూ నాలుగు మాటలు చెప్పింది. అలా చెప్పేవాళ్ళు కూడా ఉండాలి కదా. నాకు బయట ఫుడ్ పడదు అని నేను ఎక్కువగా తినలేదు. అలానే నడుస్తూ వెళ్తుంటే ఓ సాయిబాబా గుడి కనపడింది. చూడ్డానికి చాలా బాగుందని ముగ్గురం లోపలికి వెళ్ళాం. అక్కడ దర్శనం చేసుకొని ప్రసాదం తీసుకున్నాం. నేనేమీ తినలేదని తన ప్రసాదం కూడా నాకు ఇచ్చేసి తినమంది. నిజమేంటంటే ఆ టైంలో నాకు చాలా ఆకలిగా ఉంది. బయట ఫుడ్ తినాలంటే భయం వేసి ఆగిపోయాను. నా ఆకలిని అర్థం చేసుకుంది తను. ఆ తర్వాత తన ఫ్రెండ్షిప్ వదులుకోవాలని అనిపించలేదు నాకు. అందుకే ముందులానే తనతో మాట్లాడడం ప్రారంభించాను. రోజూ కలిసి జర్నీ చేస్తూ ఇంటి వరకు వెళ్ళాక డివైడ్ అయ్యేవాళ్ళం. అలా రోజు ముగ్గురం కాలేజ్ అయ్యాక రోజుకొక ప్లేస్కి వెళ్ళేవాళ్ళం. ఆ జర్నీలో తన నుండి నేను చాలా నేర్చుకున్నాను. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా నా పని నేను చేసుకోవడం. అప్పటి వరకు చదువు, ఇల్లే నా ప్రపంచం. అసలైన ప్రపంచం నీ కళ్ళ ముందుంది చూడు అని నేర్పించింది. ఎదుటి వ్యక్తుల్ని అర్థం చేసుకోవడం, వాళ్ళ ఉద్దేశాలను అంచనా వేయగలడం, ఈ ప్రపంచంతో పాటు బ్రతకటం ఒక్కటేమిటి చాలా విషయాలు నేర్చుకున్నాను. ఒకరోజు కాలేజ్కి వెళ్ళే టైంలో వాళ్ళ ఇంటి దగ్గర గొడవ అవుతుంటే వెళ్ళి చూశాను. ఊరు నుండి ఇక్కడికి తీసుకొచ్చినా నీ పిచ్చి వేషాలు మారలేదు. కాలేజ్ అని వెళ్ళి ఇక్కడ కూడా రోజు వాడితో తిరుగుతున్నావు కదా, నీకు బుద్ధి రాదే, చదువు లేదు ఏమీ లేదు, ఎవరినో ఒకరిని చూసి పెళ్లి చేసేస్తాం అని మాధవి వాళ్ళమ్మ తనని తిడుతుంది. నేను వెళ్ళి మేమే కాలేజ్ అయిపోగానే రోజు బయటకి వెళ్ళేవాళ్ళమని చెప్దామని ముందుకు వెళ్ళాను. కానీ మాధవి నన్ను ఆపింది. తర్వాత చాలా రోజులు తను నాకు కనబడలేదు. ఇంటికి వెళ్ళి అడిగినా కూడా వాళ్ళ అమ్మమ్మ చెప్పలేదు. 3 నెలల తర్వాత కాలేజ్కి వచ్చింది మాధవి. మళ్ళీ ఎక్కడ వెళ్ళిపోతుందోనని వెంటనే పక్కకి తీసుకెళ్ళి, ఏమైంది, ఇన్ని రోజులు ఏమైపోయావు అని అడిగాను. ఏమీ అవ్వలేదు అంది చాలా మామూలుగా. మాధవి ప్లీజ్ చెప్పు, ఆ రోజు మీ ఇంటి దగ్గర గొడవ ఏంటి, నువ్వెందుకు మీ అమ్మకి నిజం చెప్పలేదు, నన్ను చెప్పనివ్వలేదు? ఇంటి దగ్గర అందరూ నువ్వెవరినో లవ్ చేశావని నీ క్యారెక్టర్ గురించి బ్యాడ్గా మాట్లాడుతున్నారు. నా అనుమానాలన్నీ అడిగాను. కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోయింది తను. ఆ తర్వాత నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టింది. తన పేరు కృష్ణ, మా ఇంటి పక్కనుంటాడు.
నాకు తనంటే చాలా ఇష్టం. కృష్ణకి కూడా నేనంటే చాలా ఇష్టం. మా ప్రేమ పెద్దవాళ్ళ వరకు వెళ్ళింది. వాళ్ళ నాన్న, మా నాన్న ఇద్దరికి పెద్ద గొడవ జరిగింది. మా పేరెంట్స్ వాళ్ళ పరువు తీశానని నన్ను తిట్టి ఇక్కడికి పంపించేశారు. ఇక్కడికి వచ్చాక కృష్ణకి నాకు అసలు కమ్యూనికేషన్ లేదు. ఇది నీకు కూడా తెలుసు. అసలు విషయం ఏమిటంటే నేను ఇక్కడికి వచ్చేశాక కృష్ణ కూడా ఊరు నుండి సిటీకి వచ్చాడంట. మన కాలేజ్లో మా అత్త కూతురు చదువుతుంది. కాలేజ్ త్వరగానే అయిపోతుంది, మాధవి మాత్రం లేటుగా ఇంటికి వస్తుందని మా అమ్మతో చెప్పిందంట తను. నేను కృష్ణతో తిరుగుతున్నాననుకొని నన్ను తిట్టింది మా అమ్మ అని వివరించింది. నువ్వు నిజం చెప్పొచ్చు కదా అని అడిగాను నేను. చెప్తే ఎవరైనా నమ్ముతారా? నువ్వు చెప్పావనుకో నాకు సపోర్ట్ చేసావని, ఈ పిల్ల కూడా మాధవితో తిరుగుతుంది అంటూ నీకు లేని ఒక లవర్ని సృష్టించి కథలు అల్లుతారు. నేను ఎలాగో ఇంటి నుండి వెళ్ళిపోయి కృష్ణని పెళ్లి చేసుకుంటా. మధ్యలో నీకెందుకు ఈ నింద అని అడిగింది. ఇంటి నుండి వెళ్ళిపోతావా? మరి మీ పేరెంట్స్? కంగారుగా అడిగాను నేను. ఇప్పుడు మా పేరెంట్స్ గురించి ఆలోచించి వాళ్ళు చూపించిన అబ్బాయిని పెళ్లి చేసుకున్నాననుకో, రేపో మాపో అతనికి ఎవరో ఒకరి ద్వారా నా లవ్ విషయంతో పాటు అందరూ అనుకుంటున్నట్లు నేను కృష్ణతో తిరిగాను అనే విషయం కూడా తెలిసిందనుకో, తన భార్య వేరే వాడితో తిరిగిందనే మాట ఏ మగాడు భరించగలడు? అప్పుడు నా లైఫ్ ఏంటి? ఇదే విషయం మా పేరెంట్స్ని అడిగితే అది నీ దురదృష్టం, నీ తలరాత, నీ కర్మ అంటున్నారు. కానీ కృష్ణతో పెళ్ళికి ఒప్పుకోవడం లేదు. ఇప్పుడు చెప్పు, నా లైఫ్ని నా తలరాతకి వదిలేయాలా అని ప్రశ్నించింది. మాధవి చెప్పింది కరెక్టే అనిపించింది. తనకు అడ్డు చెప్పాలనిపించలేదు. కొన్ని రోజులకి మాధవి, కృష్ణ ఇద్దరూ పెళ్లితో ఒకటయ్యారు. నిజానికి అపోహకి చాలా దగ్గర సంబంధం ఉంది. నేను మాధవి గురించి చాలా పొరపాటుగా అనుకున్నాను. తనతో కలిసి ట్రావెల్ చేశాకే తన గురించి, తన వ్యక్తిత్వం గురించి తెలిసింది. అందరూ తన గురించి తప్పుగా అనుకుంటున్నా నాకు మాత్రం తనొక గురువు, మంచి స్నేహితురాలు, సృష్టించబడిన లవ్వర్.